చిలకలూరిపేట చంద్రమౌళి పార్కులో జరుగుతున్న రాష్ట్ర స్థాయి కబాడీ పోటీలకు కమిటీ సభ్యులు చిలకలూరిపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్, యువ నాయకులు మండలనేని చరణ్ తేజను ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజా రమేష్ మండలనేని చరణ్ తేజ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి కబాడీ ప్లేయర్స్కి బెస్ట్ విషెస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, కూరపాటి శివశంకర్, సాంబా, సూర్య పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా రాష్ట్ర స్థాయి పోటీలకు విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు చరణ్ గారికి, తోట రాజా రమేష్ గారికి, మన నియోజకవర్గ క్రీడాకారులు దయచేసి అఫీషియల్స్ గమనించండి. రెండు టీములు సెమీ సర్కిల్ కూర్చోబెట్టుకోండి.
అలా కూర్చోమను.
దయచేసి వీళ్ళందరూ కూడా మన శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జూనియర్ నేషనల్స్, సీనియర్ నేషనల్స్ అనేటువంటి క్రీడాకారులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఎంత
పాయింట్ పల్నాడు.
Good raid, good raid by Sky Palnadu. గౌరవ అతిథులు మండలనేని చరణ్ తేజ గారు, తోట రాజరమేష్ గారు, సూర్య నారాయణ గారు అందరూ కూడా చక్కగా ఈ యొక్క కబడ్డీ పోటీలను తిలకిస్తున్నారు. మన తూర్పు మాలపల్లిలో ఉన్నటువంటి ఈ అంకమ్మ పార్క్ నాకు ఎంతో చరిత్ర ఉన్నది. ఇప్పుడు నేటి యువత అందరూ కూడా తెలుసుకోవాలి. ఒక పక్క తిలకిస్తూనే నా యొక్క మాటలను ఆలకిస్తూ ఈ యొక్క చరిత్రను కూడా తెలుసుకోవాలి. మన యొక్క పార్కు చరిత్ర అప్పటిలో మన పూర్వీకులు పెద్దలందరూ కూడా ఎంతో సంకల్పముతో సౌండ్ మైండ్ ని సౌండ్ బాడీ అనే విధంగా క్రీడలలో కూడా మన పిల్లలు రాణించాలనే ఉద్దేశంతో క్రీడ యొక్క క్రీడా స్థలము సంపాదించి మరి నాంది పలికినారు ఆ రోజున. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా గతంలో స్టేట్ లెవెల్లోనూ నేషనల్ స్థాయిలోనూ వాలీబాల్ పోటీలు జరిగినవి, కబడ్డీ పోటీలు కూడా జరిగినవి, అదేవిధంగా షటిల్ టోర్నమెంట్స్ కూడా జరిగినవి. కొంత గ్యాప్ తర్వాత ప్రస్తుత టీము యువకులు మహిళా గణేష్ గారు, కోతి అశోక్ గారు, సాతినేని కోటి గారు, కమలా బోడిబాబు గారు, తాటిమల్ల శేఖర్ శాంతి గారు, మరికొందరు అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పాటయ్యి ఈ సంవత్సరము కని విని ఎరగని రీతిలో ఇంటర్ డిస్ట్రిక్ట్ ఉభయ తెలుగు రాష్ట్రాల కబడ్డీ పోటీలు నిర్వహించ ఉంటాయని.
రెండు టీంలు కూడా కోర్టులో రిపోర్ట్ చేయండి. KL university, Visakhapatnam, రెండు టీంలు కూడా కోర్టులో రిపోర్ట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. కేఎల్యు రండమ్మా, విశాఖపట్నం.
The present match won by
మేము పిలుస్తాము.
ట్రైల్సా? ట్రైల్.
యూనివర్సిటీ మధ్య జరుగుతున్నటువంటి ఇరు జట్ల కార్యక్రమ మ్యాచ్ల పరిచయ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు, జాతీయ స్థాయిలో కబడ్డీ మ్యాచ్లు ఆడి పీఈటీ మాస్టర్గా పనిచేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు జరపడానికి మరి మీరు ఎంతో సహాయం చేశారు. ఆ రోజుల్లో కూడా గమనించండి, ఇరు జట్ల క్రీడాకారులు కలిసి రైడ్కి వెళ్తున్నటువంటి కేఎల్యు జట్టు నుంచి రైడ్కి వెళ్తున్నారండి. ప్రేక్షకులు గమనించాలి. Point KLU team, point KLU team, number 5 out. Number 10, chest number, chest number, number 10. మరి ఇప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, చిలకలూరిపేట ముద్దుబిడ్డ చరణ్ తేజ గారు మా యొక్క కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించుటకు ఆర్థికంగా ఎంతో సహాయం చేస్తున్నారండి. మీకు మా యొక్క కమిటీ తరఫున, ఈ యొక్క ప్రేక్షకులందరి తరఫున, మరి ముఖ్యంగా మా యొక్క తూర్పు మాడిపల్లి తరఫున మీకు కృతజ్ఞతలు సార్. మళ్ళా కేఎల్యు నుంచి రైడరు కోర్టులోకి ఎంటర్ అయ్యారండి. ఈ మ్యాచ్ చాలా చక్కగా ఉంటుంది. ప్రేక్షకులందరూ కూడా జాగ్రత్తగా చూడవలసింది కోరుచున్నాము. మరి రైడర్ బోనస్ కోసం ట్రై చేస్తున్నాడు.
మరి గతంలో ఆంధ్రప్రదేశ్ ఆడినటువంటి క్రీడాకారుడు ఇప్పుడు కేఎల్ జట్టుకి అక్కడికి వెళ్ళాడు. కోతుకు కూడా బయటికి వెళ్ళడం జరిగింది, గమనించండి. చూడండి అతని యొక్క హ్యాండ్స్ మూవ్మెంట్ చూడండి. భవిష్యత్తులో కాబోయే క్రీడాకారులు కూడా అతని యొక్క గేమ్ చూడండి. Very good, very good, very good. Defence చాలా అద్భుతంగా చేశారు కేఎల్ క్రీడాకారులు. రైడర్ని బంధించడం జరిగింది. Point KL university. చూడండి, వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతూ ఎంబీఏ చదువుతూ కూడా ఈరోజు ఎంతో మనం కమిటీ వాళ్ళు పిలిచిన వెంటనే కూడా ఇక్కడ రావడం జరిగింది. వారికి స్వాగతం, మరి ఇంకోసారి కృతజ్ఞతలు. Okay, very very good defence, very good defence. మరి వైజాగ్ నుండి 77 నెంబరు చెస్ట్ నెంబర్ క్రీడాకారుడు ఎంతో చాకచక్యంగా డిఫెన్స్ చేయడం జరిగింది. వైజాగ్ క్రీడాకారుడు మరి రైడ్కి వెళ్ళడం జరిగింది. మరి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. బోనస్ కోసం ట్రై చేస్తున్నారు. Okay okay, wonderful wonderful. Point Vizag. Chest number 17 out. యువకులు కేఎల్ యూనివర్సిటీలో వచ్చినటువంటి క్రీడాకారులు చాలా చక్కని ప్రతిభను కనబరుస్తున్నారు. మరి వైజాగ్ వాళ్ళు కూడా ధీటుగా సమాధానం ఇస్తున్నారు. మరి బోనస్ కోసం ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి క్రీడాకారులు ఇక్కడికి వచ్చిన క్రీడా అభిమానులు ఏడుగురు కానీ ఆరుగురు మాత్రం ఉన్నప్పుడు మాత్రమే బోనస్ ఇవ్వడం జరుగుతుంది. సేఫ్ రైడ్ ఆడటం జరిగింది. చూడండి, 30 సెకండ్స్ లో రైడ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళాలండి. పిల్లలు కూడా టైమింగ్ గడవడానికి కూడా చూడండి చాలా చక్కగా మరి రైడ్ ఆడటం జరుగుతుంది. Very good, very good, very good. మరి రోల్ అవడం జరిగింది. Chest number 5 out, point KL university. మరి ఆంధ్రాకి ఆడినటువంటి క్రీడాకారుడు వైజాగ్ నుండి ఈ రోజున కేఎల్ యూనివర్సిటీకి రైడ్ ఆడుతున్నారు చూడండి. ఒక point, point Vizag. Number 7 out, number 7 out. నువ్వో నేనన్నట్టుంది మ్యాచ్ కూడా గమనించండి అందరు కూడా.
అద్భుతంగా ఉంది వైజాగ్ టీము డిఫెన్స్. బోనస్ తీయడం చాలా కష్టంగా ఉంది. రైట్ బ్లాక్ ఆడే క్రీడాకారుడు కానీ లెఫ్ట్ కార్నర్ కానీ చాలా అద్భుతంగా ఆడుతున్నారు. మరలా పాయింట్కి వెళ్ళడం జరుగుతుంది. మన ఏపీకి ఆడినటువంటి క్రీడాకారుడు వైజాగ్ టీంలో ఉండటం ఎంత అదృష్టం. ఆ క్రీడాకారుడు ఇందాకే పాయింట్ తేవడం జరిగింది. మళ్ళా రైట్కి వెళ్ళాడు, గమనించండి. Very good, very good. Number 45 out, point Vizag. Defence చాలా అద్భుతంగా ఉంది విశాఖపట్నం టీం. చూడండి, right block corner, very good, very good. చాలా అద్భుతంగా రైడ్ చేశాడు కేఎల్ యూనివర్సిటీ నుంచి. ఒక బోనస్ ఒక పాయింట్ రావడం జరిగింది. నెంబర్ 5 అవుట్, రైట్ బ్లాక్ ఆడినటువంటి క్రీడాకారుడు అవుట్, అలాగే బోనస్ పాయింట్ ఉంది. 2 పాయింట్లు కేఎల్ యూనివర్సిటీ రావడం జరిగింది. గమనించండి, ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులకు మన కమిటీ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతి 40,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000 ఇవ్వడం జరుగుతుంది. మరి రేపు మరి ఇందులో రైల్వేస్ ఆడిన వాళ్ళు ఉన్నారు, పోస్టులు ఆడిన వాళ్ళు ఉన్నారు, అలాగే మరి వివిధ ఎంప్లాయీస్ కూడా ఆడుతున్నారు. మరి ఇంత గొప్ప టోర్నమెంట్ నిర్వహించినటువంటి టీం అందరూ కూడా, కమిటీ మెంబర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు నెంబర్ 10 అవుట్ అండి. కేఎల్యు పాయింట్. చూడండి, వాళ్ళు టైము ఇంకెంత మిగిలింది కూడా చూసుకుంటున్నారు. కాబోయే క్రీడాకారులు చూడండి, అన్న పోయాడంటే పాయింట్ రావాల్సిందే. చూడండి, గజిబిజి గజిబిజి హలో క్రీడాకారుల్ని గజిబిజి చేసి పాయింట్ తెస్తాడు. ఉంది 5 అడుగులు అయితే చూడండి, మళ్ళీ పాయింట్ వచ్చింది. చూడు, కుర్రోడు చదువుకుంటున్నాడు, చిన్న కుర్రోడు, యువకుడు ఇక్కడ స్టేట్ టోర్నమెంట్కి వచ్చాడు. చూడండి ఎట్లా ఆడుతున్నాడు, బోనస్ కోసం ఎంత. Very good, very good, very good. చాలా చక్కగా ఆడి రైట్ బ్లాక్ టచ్ చేయడం జరిగింది. Number 5 point KL university. మళ్ళీ వెళ్ళాడు right. Only 1 point, only 1 point. Team సమిష్టి కృషి ఉండాలి. తను అడ్వాన్స్ గా వెళ్ళడం జరిగింది.
ఓకే, ఒక బోనస్ 3 పాయింట్లు.
7793.
7793 ఆర్డర్ కూడా. చాలా టైం అవుట్ తీసుకున్నారండి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు.
వారి స్తోమతను బట్టి
Time out, Vizag time out. 11, Vizag 6.
కాబట్టి పాప పరిహారార్పణ బలిగా అతడు ఒక పశువును కానీ, ఒక గువ్వను కానీ, దేన్నైనా
పాయింట్ వైజాగ్.
దేవాలయంలో. కనుక దేవాలయంలో
చంద్రశేఖర్.
పావురములను బలి అర్పించడానికి దేవాలయ ప్రాంగణంలో ఉండేవారు. ఇవన్నీ ప్రధాన యాజకుల యొక్క అధికారంతో జరుగుతుంది. వారు ఇంటి దగ్గర పెంచుకుంటూ తీసుకొచ్చినటువంటి గొర్రెను తీసుకొచ్చి దేవాలయంలో యాజకుల దగ్గర బలి అర్పిస్తారంటే యాజకులు ఒప్పుకొని, ప్రధాన యాజకులు ఒప్పుకునేవాడు. బజారులో కానీ బయట కానీ
మరి వైజాగ్ క్రీడాకారుడు రైడ్కి వెళ్ళడం జరిగింది.
లేకపోతే
మరి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు పాయింట్ ఇస్తారా, బంధిస్తారా చూద్దాం.
వారు
వాళ్ళు కూడా డిఫెన్స్ చాలా బాగుందండి.
దేన్నైనా అర్పణగా తీసుకుని వస్తే దానిని వాళ్ళు అంగీకరించేవారు కాదు.
రైట్ రౌండ్. చాలా చక్కటి ప్రతిభను కనిపిస్తుంది. సురేష్ గారు మ్యాచ్ బిగిన్ చేయడం జరిగింది మరలా.
అధికమైనటువంటి పాప ప్రజల పాప పరిహారార్థ బలిగా తీసుకొచ్చేటటువంటి వ్యక్తులు ఇక్కడే దేవాలయంలో అధికమైనటువంటి
రెండు టీంలు ఈక్వల్గా ఉన్నాయండి. నువ్వా నేనా, నువ్వా నేనా అన్నట్టుగా. Very good, very good raid.
రూపడు మార్పు
Only one out, number 5 out. మరి ఆ కార్నర్ టచ్ చేయాలనుకున్నాడు. హాఫ్ టైం అయిపోయిందండి. Score please sir.
అంటే 20
13, Visakhapatnam 7.
దేవాలయాన్ని
వైజాగ్ నుంచి రైడ్కి రావడం జరిగింది. చూడండి జాగ్రత్తగా. 3 పాయింట్లు పోయినాయి చూడండి.
దేవుని మనసులో ఊరుకోలేకపోయారు.
వారి కొరడాలతో కొట్టి, వారి బల్లలు మార్చు, వారి నూకలు మార్చు వారి బల్లలను పడద్రోసి, వారి వ్యాపారం చేసే వారి పీటలను పడద్రోసి, దేవాలయమును పరిశుద్ధపరుస్తూ ఉంటే ఆయన ఎవ్వరు ఎదురు చెప్పలేకపోయారు.
సేఫ్ రైడ్ ఆడటం జరిగిందండి.
కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని లేఖన భాగం. యేసుక్రీస్తు ప్రభు ఈరోజు ఆ దేవాలయాన్ని శుద్ధీకరించడం జరిగింది. కాబట్టి దేవాలయం శుద్ధీకరణ, దేవాలయమును శుద్ధీకరించడం అనేది ప్రముఖ. దేవాలయము యూదులకు, క్రైస్తవులకు, విశ్వాసులకు ఎంతో పవిత్రమైనటువంటి. ఆనాడు భక్తులు చాలా మంది దేవాలయం గురించి మాట్లాడుతూ రకాలుగా దేవుని ఆరాధించేటటువంటి స్థలం లేదా మందిరం అని. కాబట్టి దేవుని ఆలయాన్ని మనందరం గౌరవించాలి. అందుకనే కీర్తనకారుడు అంటాడు, 84వ కీర్తన మొదటి వచనం,
దయచేసి గమనించండి, గౌరవనీయులు పెద్దలు చాలా మంది వచ్చారండి మ్యాచ్ తిలకించడానికి.
యెహోవా
పిల్లలు కుర్చీలు పెద్దలకు ఇవ్వాల్సింది కూర్చున్నాము.
కొనవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. అది సమస్య. 10వ వచనంలో మనం గమనిస్తే,
ఈరోజు ఈ యొక్క మ్యాచ్లు తిలకించి క్రీడాకారులను ఆశీర్వదించడానికి మా కమిటీ వారి యొక్క విన్నపాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి చరణ్ గారికి, అలాగే రాజా రమేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అతిథులు అందరూ కూడా, అలాగే మన సిఐ నారాయణ గారికి మా కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం సార్.
కంటే ఇతరుల కంటే
ఈ యొక్క మ్యాచ్లు నిర్వహించాలంటే చిన్న విషయం కాదండి, మీరు చూశారు. మరి
హల్లెలూయా.
Right round, right round.
ఆయన ఆలయంలో నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. కనుక దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలంటే ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలులు అర్పించడం, అలాగే అనాలోచితంగా అనేకమైన మాటలు మాట్లాడటం, అలాగే అనాలోచితంగా మన దేవుడు
అమ్మ మరి కేఎల్యు ఫుల్ టీం ఉందండి, ఏడుగురు ఉన్నారు, ఆరుగురు కూడా ఉంటుంది.
ఎంతో జాగ్రత్త,
బోనస్ కూడా రావడానికి అవకాశం ఉంది.
ఎంతో పవిత్రంగా జాగ్రత్తగా దేవుని ఆలయంలో.
ఉండాల్సినటువంటి అవసరం. ఈరోజు మన దేవుని ఆలయంలో దేవుడు మన మధ్య నివసించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో మొట్టమొదట దేవుడే
Very good, very good.
ఆశపడుతున్నాడు.
KLU point.
నేను వారిలో నివసించినట్లు వారు
ఇందాక బోనస్ మిస్ అయింది, ఇప్పుడు బోనస్ కోసం ట్రై చేస్తున్నాడు.
నిర్మించవలెను.
నెంబర్ 9 చాలా చక్కని రైడ్ని ప్రదర్శించడం జరుగుతుంది.
దేవుడు
టచ్ కొట్టడం జరిగింది. పాయింట్ వైజాగ్.
మానవుల మధ్య లేకపోతే మన మధ్య మనతో కలిసి నివసించాలని ఆ దేవునికి ఎంతో ఇష్టం ఆయన. కాబట్టి ఆయన మోషేను పిలిచి ఒక ప్రత్యేక గుడారాన్ని ఏర్పాటు చేసి
మరి మనం టీవీలో చూస్తూ ఉంటాం ఇలాంటి మ్యాట్లు వేసి ఇంత పెద్ద పెద్ద క్రీడాకారులు రావటం. కానీ మన యొక్క కమిటీ మహిళా గణేష్ గారు, మాజీ కౌన్సిలర్ స్వాతి కోటి గారు, అశోక్ గారు, అలాగే మన బోడిబాబు అన్న, మన పీటీ మాస్టర్ శ్యామశేఖర్ గారి, మరి కొంతమంది పెద్దల సహకారంతో ఇంత పెద్ద మ్యాచ్లను మనం స్వయంగా చూడటం జరుగుతుంది.
ఆ
ఇలా మ్యాచ్ నిర్వహించాలంటే మన చరణ్ గారు లాంటి దాతలు చాలా అవసరము. మన కమిటీ వారికి అడిగిన వెంటనే సహాయం చేసి ఈ యొక్క క్రీడాకారులను ఆశీర్వదించ వచ్చినందుకు మరోసారి మీ కృతజ్ఞతలను మా కమిటీ తరఫున.
దేవుని ఆలయంలో ఒకప్పుడు నేను
5 నిమిషాలు, కేఎల్యూ 16, విశాఖపట్నం 11. అది అతి కొద్ది మాత్రమే ఉన్నది. ఎవరు గెలుస్తారో కూడా చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఇంకా టైం ఉంది. ఇరు జట్లు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి. Very good, very good. Bonus
ఈ దేవాలయం
తీయడం జరిగింది. వైజాగ్ పోయినా పాయింట్ పోయినా పర్లేదు అనుకున్నాడు, బోనస్ తీయడం జరిగింది.
కాపాడు.
ఇక్కడ నుంచి అసలు మ్యాచ్ ఉంటుంది చూడండి, గమనించండి జాగ్రత్తగా అందరూ.
ఆ దేవాలయాన్ని శుద్ధి చేయడం జరిగింది. ఈనాడు యేసుక్రీస్తు ప్రభు సంఘం అనేటువంటి మనతో ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన
Okay, 2 + 2, 2 + 2, 4 points KL university. 4 పాయింట్లు రావడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు ఇరువురు కూడా మరి క్వాలిఫైడ్ రెఫరీసే.
ఎంతమందికి సంఘములో దేవుని వాక్యం
చూడండి, ఇప్పుడు ఎవరైతే జాగ్రత్తగా ఉంటారో వాళ్ళదే మ్యాచ్ అవుతుంది. ఎవరు తొందరపడకుండా.
కాబట్టి దేవుని ఆలయము, క్రైస్తవ సంఘము, ఈనాడు నీవు నేను కూడా దేవుడు నివసించేటటువంటి ఆయన పరిశుద్ధ
మరి వాళ్ళ స్కోర్ ఉంది కాబట్టి వాళ్ళు
మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16,
బాక్ లైన్ దాటి సెంటర్ లైన్ దగ్గరికి టైం వేస్ట్ చేయడం జరుగుతుంది.
మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 11. మీరు ఆలయమై ఉన్నారని
మరి వైజాగ్ వాళ్ళు ఇంకొద్ది కొద్ది టైమే ఉంది కాబట్టి ఎలా ఆడతారో చూద్దాం.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన
లాస్ట్ 3 మినిట్స్. అన్నగారు, నెక్స్ట్ మ్యాచ్ అనౌన్స్ చేయండి.
ఆలయానికి, దేవుని ఆలయము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేవుని ఆలయం మనం ఎంతో గౌరవించాలి. కాబట్టి
One point, only one point.
మన ప్రవర్తన చక్కగా చూసుకోవాలి. మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన దేవునికి ఆమోదయోగ్యంగా ఉండాలి. ఇది దేవుని ఆలయంలో మనం ఉండాలి. కానీ దేవుని ఆలయంలో, సంఘములో
Final call for the next match, Sai Hyderabad versus VI Kings.
దేవుని ఆలయంలో వచ్చి ఆరాధించడానికి, ఆశీర్వాదకరంగా ఉండడానికి
మరి సాయి హైదరాబాద్ టీములు రావడం అంటే మన ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి శ్రీకాంత్ గారు పిలిచిన వెంటనే ఇన్ని టీములు వచ్చినాయి అంటే మన సెక్రటరీ గారు అంటే అందరికి ఎంత గౌరవం మీకు తెలుసుకోవాలి.
అలాగే ఆ సంఘంలో పని
ఎందుకంటే సాయి టీములు రావడం అంటే చిన్న విషయం కాదు. Very good, very good right. వీళ్ళు చాలా చక్కగా కేఎల్ వాళ్ళు మరి రైడర్లు చాలా బాగా ఆడుతున్నారు. సింపుల్ గా ఒక్కొక్క పాయింట్ ఇచ్చుకుంటూ వస్తున్నారు.
ప్రాధాన్యతలు దొరకకపోతే వేరొక సంఘానికి పోతూ ఉంటారు. అలాగే దేవుని ఆలయాన్ని తప్పినప్పుడు, దేవుని మహిమ దేవాలయంపై నిలిచినప్పుడు
2 points, 2 points.
మనం పవిత్రపరచుకుంటున్నాం. ఇక్కడ ఒక సంగతిని మనం గమనించాలి. యేసు ప్రభు యేసు ప్రభు దేవాలయం దైవజనుడు దేవుని మహిమ చూసి యేసు ప్రభు చూసి దేవాలయం వదిలేసి వెళ్ళిపోయాడా? చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయం 40వ వచనం. ఆయన పట్టణం సమీపించినప్పుడు ఆయన ప్రతిదినము దేవాలయములో బోధించుచూ ఉండెను. కాబట్టి ఆయన దేవాలయాన్ని చూసి దొంగల గుహగా మార్చబడి ఉండటాన్ని చూసి దానిని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. కానీ దానిని పరిశుద్ధపరిచి ప్రతిదినము దేవాలయములో బోధించుచూ, అలాగే దేవాలయంలో చూసినటువంటి వారిని స్వస్థపరుస్తున్నాడు.
ఈరోజు మనం సంఘం అనేటువంటి ఆలయంలో మనం కూడుకుంటున్నాము. సొలొమోను కట్టించిన ఆలయము ఈనాడు లేదు, కానీ క్రీస్తు ప్రభుని పునరుత్థానం తర్వాత సంఘం అనేటువంటి ఆలయంలో మనం నివసిస్తూ ఉన్నాం. అలాగే దేవుని ఆత్మ నీలోనే ప్రత్యక్షంగా నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు, నేను ఈ సంఘములో ఉంటున్నాం. మన మాటలు, మన ప్రవర్తన, మన జీవితం దేవునికి మహిమకరంగా ఉందా? నీవు దేవుని ఆలయమై ఉన్నావని, దేవుని ఆత్మ నీలో నివసిస్తున్నాడని నీకు ఎరుగవా? ఎవడై
Sai Hyderabad VI Kings report చేయండి మా కోర్టులో.
దేవుడు వాని
సాయి హైదరాబాద్ విఐ కింగ్స్ రెండు టీంలు కూడా కోర్టులో రిపోర్ట్ చేయాలి.
దేవుడు మన జీవితాలను.